మెగా కోడలు ఉపాసన కెరియర్ పరంగా బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఉపాసన ఇప్పటికే పలు వ్యాపారాలతో బిజీగా ఉండగా ఆ వ్యాపారాలతో కళ్ళు చెదిరే స్థాయికి లాభాలను సొంతం చేసుకున్నారు. ఉపాసన కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న కుటుంబానికి సైతం ఎక్కువ సమయం కేటాయిస్తారనే సంగతి తెలిసిందే. అత్తమాస్ కిచెన్ పేరుతో తన అత్తగారు బిజినెస్ లోకి అడుగు పెడుతున్నట్లుగా మెగా కోడలు ఉపాసన సోషల్ మీడియాలో వెల్లడించారు. తమ కొత్త వ్యాపారం ద్వారా అత్తా కోడలిద్దరూ కొణిదెల వారి వంటింటి రుచుల్ని అందరికీ పరిచయం చేయబోతున్నారు. రుచి సాంప్రదాయాలకు అనుగుణంగా మీరు ఉన్న చోటనే రుచుల మిశ్రమాన్ని అనుభవించండి, నేరుగా మా వంటగది నుండి మీ ఇంటికి అంటూ ఉపాసన పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది. నిజానికి చిరంజీవి షూటింగ్స్ నిమిత్తం నెలల తరబడి బయట ఉన్నప్పుడు ఇంటి రుచులు మిస్ కాకుండా సురేఖ ఇలాంటి మిశ్రమాలను ప్యాక్ చేసి ఇచ్చేవారట. దాని నుండి ప్రేరణ ఈ బ్రాండ్ ప్రారంభానికి పునాది అని తెలుస్తుంది. ఈ వెంచర్లో ఉపాసన కీలక పాత్ర వహిస్తున్నారు. అత్తమాస్ కిచెన్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ద్వారా వంటకాలను బుక్ చేసుకుని ఇంటికి తెచ్చుకోవచ్చన్నమాట. ఇంకా పూర్తి వివరాలను త్వరలో తెలియజేస్తామన్నారు. ఓన్లీ హైదరాబాద్లోనే పంపిణీ చేస్తారా లేదా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఉపాసన స్టార్ట్ చేసిన బిజినెస్ గురించి నెటిజన్లు ఆసక్తి కామెంట్లు చేస్తున్నారు. అత్తకు తగ్గ కోడలంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఉపాసన పెట్టిన వీడియో నెట్టింట్లో తెగ వైరల్ గా మారింది. ఇదే విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.